ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to our channel the Astro Guruji. ఈ రోజు మన టాపిక్ వచ్చేసి భావాలకు సంబంధించి కొన్ని పరాశర సూత్రాలు మనం ఈ వీడియోలో చూద్దాం. కేంద్రాలు, కోణాలు అంటే నార్మల్గా మనకున్న 12 భావాలలో కోణాలు అని చెప్పేసి 159 అంటారు. 159 అంటే 159 అనేది పుణ్యస్థానాలు. అంటే లగ్నభావం వచ్చేసి ఎగ్జాంపుల్ మన లగ్నభావం వృశ్చికం అనుకుందాం. దీనికి కుజుడు అధిపతి. ఈ కుజుడు మన లగ్నానికి అధిపతి కావున ఆయన టీమ్ లీడర్గా వర్క్ చేస్తాడు. సో ఆయన నుంచి మళ్ళీ 5 9 అంటే ఇక్కడ నుంచి 5 వచ్చేసి గురువు, ఇక్కడ నుంచి మళ్ళీ 9 వచ్చేసి చంద్రుడు. సో ఈ 159 లార్డ్స్ మనకు బేసిక్గా మంచి ఫలితాలు వస్తాయి అన్నట్టు. ఈ లగ్నానికి కుజుడు, గురుడు, చంద్రుడు ఈ మూడు గ్రహాలు మంచి ఫలితాన్ని ఇస్తారు. ఈ భావాలకు సంబంధించిన ఒక్కొక్క గ్రహానికి 2 భావాలు ఉంటుంది కదా, అట్లానే ఇప్పుడు గురువుకి ఇంకో భావం వచ్చేసి 2, 2 మారకమైనప్పటికీ ఇది కూడా మనకు శుభ ఫలితాన్ని ఇస్తుంది. ఇది, ఇది, ఇది ప్లస్ ఇది. అదేవిధంగా ఈ కోణాలకు సంబంధించిన దశ టైంలో మనకు వచ్చేసి మంచి మంచి రిజల్ట్స్ వస్తూ ఉంటాయి. అదేవిధంగా వీటి మీద ఉండే దృష్టి కూడా మనం చూడాల్సి ఉంటుంది. అంటే నార్మల్గా ఏది మనము జ్యోతిష్యంలో ఒక గుడ్డిగా వెళ్ళిపోవడానికి ఏం లేదు. ఒక సూత్రానికి అది ఎందుకు వర్కౌట్ అవుతలేదు అనేది ఇంకా బ్యాక్ ఎండ్లో కొన్ని చూడాల్సి ఉంటుంది. అంటే మిగతా గ్రహాల దృష్టిలు కానీ అవి ముందు ముందు క్లాసెస్లో మీకు వస్తాయి. సో ఇప్పుడు ఈ కేంద్రాలు, కోణాల గురించి చూద్దాం. కోణాలు అనేది 159 మీకు చెప్పాను. కేంద్రాలు అంటారు. కేంద్రాలు వచ్చేసి 4 7 10, 4 10 జీవనానికి కారకమైన భావాలు ఇవి. మన వృత్తికి సంబంధించింది, మన గృహకు సంబంధించిన ఈ భావాలు అనేటివి కొన్ని మనకు కేంద్రాలు. అంటే ఇవి కూడా మనకు శుభ ఫలితాన్ని ఇస్తుంటాయి. కాకపోతే 7 అనేది ఏ లగ్నానికైనా కూడా సప్తమం అనేది అది మనకు మారకం అవుతుంది. సో అదొక డెత్ స్థానం కాబట్టి ఈ 4 10 కూడా కొన్ని లగ్నాలకు మంచివి కావచ్చు, కొన్ని లగ్నాలకు వేరే ఫలితాలు నెగిటివ్ ఉండొచ్చు. సో ఇప్పుడు అదేవిధంగా ఈ కోణాలకు 159కి వీటికి సప్తమం 7వ స్థానం. అంటే ఇప్పుడు 1వ భావానికి 7వ స్థానం అంటే పాపస్థానం. అంటే ఈ 7వ భావానికి భావాధిపతి ఎవరైతే ఉంటారో అవి మనకు నెగిటివ్ ఫలితాలు ఇస్తాయి. ఇప్పుడు అదేవిధంగా 12 కూడా అదే శుక్రుడు అయింది. సో ఈ 12వ భావం కూడా ఈ వృశ్చిక లగ్నానికి శుక్రుడు మంచి ఫలితాలు ఇవ్వడు. అదేవిధంగా 5వ భావానికి అపోజిట్ బుధుడు. ఈ 11వ భావం ప్లస్ 8వ భావం ఈ రెండు కూడా మనకు నెగిటివ్ ఫలితాలు వస్తుంది. సో ఇక్కడ 9 to 3 అంటే 9వ భావానికి 7వ స్థానం. మీరు ఎట్లా లెక్క పెట్టాలంటే ఇప్పుడు 1వ భావానికి 7వ స్థానం ఎట్లా లెక్క పెట్టారో పంచమానికి అంటే 5కు 7వ స్థానం ఏమవుతుంది, 11వ భావం అవుతుంది. 9కి 3వ భావం అవుతుంది. అంటే ఈ 3వ భావం కూడా మనకు మంచి ఫలితాలను ఇవ్వదు. ఈ 3వ భావానికి శని కారకత్వం ఉంది కాబట్టి 4వ భావం శని కారకత్వం ఉంది, 2 కాబట్టి 2 నెగిటివ్ ఫలితం. అంటే వృశ్చిక లగ్నానికి ఇది వృశ్చిక లగ్నం మాత్రమే, అంటే మిగతా లగ్నాలకు వేరే వేరే ఉంటుంది. ఇక్కడ వృశ్చిక లగ్నానికి 1 2 5 అదేవిధంగా లగ్నాధిపతికి సంబంధించింది 6వ భావం కూడా మనకు శుభ ఫలితాలను ఇస్తుంది. 9, ఈ 10వ భావం కూడా వృశ్చిక లగ్నానికి రవి కూడా యోగకారకుడే. సో వీటి లార్డ్స్ అంటే కుజుడు, గురుడు, చంద్రుడు, సూర్య, ఈ భావాలకు ఈ గ్రహాలు మనకు ఈ వృశ్చిక లగ్నానికి శుభ ఫలితాన్ని ఇస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే ఏ లగ్నమైనా సరే 1, 5, 9 పుణ్యస్థానాలు ఇవి. వీటికి అపోజిషన్ 7 7వ భావం అంటే 1కి 7, 5కు 11, 9కి 3వ స్థానం అనేది నెగటివ్ ఫలితాన్ని ఇస్తుంది. వాటి అధిపతి కూడా నెగటివ్ ఫలితాన్ని ఇస్తుంది. ఇది పరాశర సూత్రం అన్నట్టు వీటికి. అదేవిధంగా దుస్థానాలు ఉంటాయి. దుస్థానాలు వచ్చేసి 6, 8, 12. ఇవి ఏ భావానికైనా కూడా ఏ లగ్నానికైనా కూడా 6, 8, 12 అనేది మంచి రిజల్ట్ ఇవ్వదు, నెగటివ్ ఉంటుంది. సో మనం ఒక లగ్నం తీసుకున్నప్పుడు, ఒక లగ్నం ఏర్పడినప్పుడు ఆ లగ్నం నుంచి మనం ఈ భావాలు, కేంద్రాలు ఏంటి, కోణాలు ఏంటి, వీటికి ఏవి మనకు శుభ ఫలితాన్ని ఇస్తుంది, ఏవి మనకు నెగటివ్ ఫలితాన్ని ఇస్తుంది అనేది మనం స్థూలంగా నేర్చుకోవడానికి ఇప్పుడు ఈ కోణాల పరిస్థితి, కేంద్రాల పరిస్థితి చూసి చెప్పడానికి వీలుగా ఉంటుంది మనకి ఈజీగా. సో ఇట్లా ప్రతి లగ్నానికి కూడా మనం చూసుకోవాల్సిన అవసరం ఉంటుంది. సో ఇలానే మనం ప్రతి లగ్నానికి కూడా కేంద్రాలు, కోణాలు పరిశీలించి జాతక పరిశీలన చేయాల్సి ఉంటుంది. మీకు ఇంకా ఫర్దర్గా ఇంకా చాలా విషయాలు మన ఛానల్లో వస్తుంటాయి.